ఎలా ఉంది తమ్ముడు మూవీ?
అన్న మూవీ అయితే ఫంకీ ఫంకీగా ఉంది. ఫంకీ అంటే అల్లరి, అల్లరి అంటే చిల్లరి, చిల్లరగా ఉంది మూవీ మొత్తం అయితే. నిజంగా ప్రతి ఒక్క సీన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అనుదీప్ గారి హ్యూమర్, వారి క్యారెక్టర్ కూడా చేసినారు దీంట్లో. నిజంగా ప్రతి లైన్ అసలు ఎట్లా రాస్తున్నాడో అనుదీప్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. ప్రతి ఒక్కరు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు మూవీ చూస్తే కనుక.
సినిమాలో హైలైట్ ఏంటి అసలు?
సినిమా అంటే సినిమా మొత్తం కామెడీనే. హైలైట్ ఏముంది సినిమాలో? ఆల్రెడీ ఆయన ప్రొడ్యూసరే. ఆయన సినిమా ఆయననే ప్రొడ్యూస్ చేసుకొని సినిమాలో గిట్ట ప్రొడ్యూస్ చేసినట్టే పెట్టినా కామెడీ పెట్టిండు మొత్తం.
అంటే సినిమా రిటర్న్స్ ఇస్తుంది అంటారా? ఎంత పెడితే అంత?
ఇవ్వచ్చు 100% కామెడీ సినిమా.
చూడదగ్గ మూవీ. అనుదీప్ గారు బాగా తీశారు. కంగ్రాచులేషన్ సందీప్ గారు, చాలా బాగుంది movie. Full funny.
2 hours నవ్వుకోవచ్చా madam complete?
2 hours నవ్వుకోవచ్చు, అసలు గ్యాప్ లేదు. బాగుంది మూవీ, చాలా బాగుంది. కంగ్రాచులేషన్ సందీప్ గారు, విశ్వ హీరో గారు, హీరోయిన్ బాగుంది, చాలా బాగుంది మూవీ. అందరూ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం 5కి?
రేటింగ్ 5 అయినా ఇవ్వచ్చు.
ఓకే.
ఒక కామెడీ అని చెప్పొచ్చు. అప్పట్లో జాతిరత్నాలు వచ్చిన తర్వాత అంటే మళ్ళీ ఇప్పుడు ఒక సినిమా, ఇది మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా, కామెడీ, ఒక యాక్షన్, చాలా అంటే చాలా బాగుంది.
విశ్వక్సేన్ హిట్ పడిందా?
అంటే ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు ఇప్పుడున్న సబ్జెక్ట్లో మంచి హిట్ సినిమా అని చెప్పొచ్చు. ఇప్పుడు పబ్లిక్ ఎక్కువ అంటే యూత్ ఏం చూస్తుంటే కామెడీ చూస్తారు ఎక్కువ.
అంటే జాతిరత్నాల రేంజ్ కామెడీ ఉందా?
కామెడీ జాతర కామెడీ ఉంది అంటే దాని దానితో మించి ఉంటుంది, దానికంటే తగ్గు ఉంటుంది.
జాతిరత్నాల రేంజ్ ఉందా?
అది పెద్ద బ్లాక్ బస్టర్, దాని లెక్క తీసుకొచ్చిన సినిమా డైరెక్టర్ గారు బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ లేదు.
హీరోయిన్ ఎలా ఉంది? హీరోయిన్
హీరోయిన్ కూడా మంచిగా చేసింది యాక్టింగ్, ఇచ్చి పడేసింది హీరోయిన్ మాత్రం.
ఇద్దరు కెమిస్ట్రీ ఎట్లా ఉంది? విశ్వక్సేన్ కాయడు లోహార్ కెమిస్ట్రీ ఎట్లా ఉంది? బాగుందా?
ఇద్దరిది బాగుంది, అంటే ఎక్కడ తగ్గలే, హీరో హీరోయిన్ ఇద్దరు హీరోయిన్ కూడా తగ్గలేరు, మంచిగా చేసారు. ఇక్కడ కామెడీ కూడా చాలా మంది చాలా మంచిగా వండించారు. నిజంగా చెప్తున్నా, మళ్ళీ మంచి ఒక ఫుల్ మిల్స్ అని చెప్పొచ్చు సినిమా.
సినిమాల హైలైట్గా చెప్పాలంటే ఏమున్నాయి హైలైట్?
హైలైట్ అంటే ఒకటే చెప్తున్నానా, హీరో హీరోయిన్ హైలైట్. మేము చెప్పాలంటే సెంటిమెంట్, ఆడాడ సెంటిమెంట్ పెట్టిండు, కామెడీ ఉంది, డ్యాన్స్ ఉంది, ఇదిగా తీసిండు, మొత్తం మిక్సింగ్. ఒకటి మేము చెప్పాలంటే దిల్ రాజు గారు వచ్చినప్పుడు మాత్రం విజిల్సే మొత్తం, ఒక షాట్లో వచ్చిపోతాడు.
దిల్ రాజు ఉన్నాడా? Okay okay.